హలో అండి, అందరికీ నమస్తే. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. భూమి కృష్ణప్రసాద్ దగ్గరికి వెళ్ళి, ఆయన నన్ను ఉద్యోగంలో నుండి తీసేస్తాను అంటున్నాడు మామయ్య, రేపు దత్తత అయిపోతే శాశ్వతంగా ఆఫీస్కి రావద్దు అని చెప్తున్నారు, ఏదో ఒకటి ఐడియా చెప్పండి మామయ్య, ఆయన నన్ను ఉద్యోగంలో నుండి తీసేయకుండా అని చెప్పేసి భూమి అడుగుతూ ఉంటే, చూడమ్మా నాకు అన్ని ఐడియాలే తెలుసుంటే ఇటు మీ మీరా అత్తయ్యని అటు మీ శారద అత్తయ్యని ఇద్దరిని బాగానే మేనేజ్ చేసేవాడిని కదమ్మా, ఎవరిని కష్టపెట్టకుండా చూసుకునేవాడిని కదా అని చెప్పేసి ఇక కృష్ణప్రసాద్ అంటూ ఉంటే, అది కూడా నిజమే మామయ్య, కానీ ఇప్పుడు ఏదో ఒక సలహా చెప్పండి, నేను చాలా టెన్షన్లో ఉన్నాను అని చెప్పేసి భూమి అడుగుతూ ఉంటే, నీ టెన్షన్ పోవాలి అంటే ఒకే ఒక్క మార్గం ఉంది, అది కూడా మీ శారద ఆంటీనే. గగను ఎవరు చెప్పినా కూడా వినడు, శారద మాట మాత్రమే వింటాడు. అందుకే నువ్వు శారదను కలిసి ఒకసారి జాబ్లో నుండి తీసేయొద్దు అని శారదతో మాట్లాడమ్మా, శారద చెప్తే కన్నా గగన్ వింటాడు అని చెప్పేసి కృష్ణప్రసాద్ సలహా ఇవ్వడంతో ఇక భూమి అయితే అలాగే మామయ్య అని చెప్పేసి అంటుంది. తర్వాత ఏమో ఇక అపూర్వ ఇంటికి వచ్చి, చూసావా బేబీ వాడికి ఎంత పొగరు, నన్నే నడి రోడ్డు మీద ఇన్సల్ట్ చేశాడు తెలుసా, ఇంకొకసారి నువ్వు వాడి వెంట పడితే ఆ వీడియో తీసి మీ డాడీకి చూపిస్తాను అని నాకే వార్నింగ్ ఇచ్చాడు అంటూ అపూర్వ నక్షత్రతో అంటూ ఉంటే, మమ్మీ ఏం చెప్తున్నావో కొంచెం అర్థమయ్యేలా చెప్పు మమ్మీ, ఎవరి గురించి మాట్లాడుతున్నావు అని చెప్పేసి నక్షత్ర అడుగుతుంది. ఇక దాంతో గోరింటాకు పిన్ని అయితే, ఇంకెవరు అమ్మాయి ఉన్నాడు కదా, అత్తకి యముడు అమ్మాయికి మొగుడు అని ఆ గగన్ గాడు మీ తల్లి కూతుర్లు ఇద్దరితో ఆడుకునేవాడు ఇప్పుడు వాడే కదా అని చెప్పేసి గోరింటాకు పిన్ని అంటూ ఉంటే, ఏంటి నువ్వు గగన్ బావ దగ్గరికి వెళ్ళావా అని చెప్పేసి నక్షత్ర అడుగుతుంది. అవును, నక్షత్ర నిన్ను ప్రేమిస్తుంది అని వాళ్ళ నాన్నకి ఎందుకు చెప్పావని అడగటానికి వెళ్ళాను, కానీ వాడేమో నువ్వు వెంటపడ్డం వాడికి చిరాగ్గా ఉందంట, అందుకే వెళ్ళి ఒక తలనొప్పి తగ్గిపోతుంది కదా అని వాళ్ళ నాన్నకి చెప్పేశాను. ఇంకొకసారి నక్షత్ర నా వెంట పడిందంటే వీడియో తీసి మరీ వాళ్ళ నాన్నకి చూపిస్తాను అని చెప్పి నాకే వార్నింగ్ ఇచ్చి వెళ్ళిపోయాడు. అందుకే చెప్తున్నాను బేబీ, నువ్వు కొన్ని రోజులు వాడి వెంట పడ్డం మానేసేయి, నేనే ఏదో ఒకటి చేసి మీ ఇద్దరు పెళ్ళి చేస్తాను అని చెప్పేసి అపూర్వ నక్షత్రతో చెప్తూ ఉంటే, అలా చేయడం కుదరదు మమ్మీ, నేను భావన చూడకుండా ఉండలేను అని చెప్పి నక్షత్ర అంటూ ఉంటుంది. ఇక దాంతో అపూర్వ, అమ్మ ఒక్కగానొక్క కూతురని గారాబం చేసినందుకు ఇది ఇప్పుడు నా ప్రాణాలు తీయడానికే చూస్తుంది పిన్ని అని చెప్పేసి ఇక పక్కనే ఉన్న గోడకి తల బాదుకుంటూ ఉంటుంది. తర్వాత రోజు ఉదయాన్నే ఇక భూమి అయితే శారదకి ఫోన్ చేస్తుంది. హలో ఎవరు అని చెప్పేసి శారద అడుగుతూ ఉంటే, నేనాంటీ భూమిని అని చెప్పేసి భూమి అనగానే, నీతో తీరిగ్గా మాట్లాడేంత ఓపిక ఇక్కడెవరికి లేదమ్మా అని చెప్పేసి ఇక శారద కోపంగా ఫోన్ పెట్టేయబోతుంటే ఇక భూమి అయితే, ప్లీజ్ ఆంటీ ఒక్కసారి నేను చెప్పేది వినండి ఆంటీ అని చెప్పేసి అంటుంది. ఇక దాంతో శారద ఏంటో చెప్పు అని చెప్పేసి అడుగుతూ ఉంటే, ఒక్కసారి మీరు నా కోసం గుడికి రాగలరా అంటే నేను మీకు ఒక ఇంపార్టెంట్ విషయం చెప్పాలి అని చెప్పేసి ఇక భూమి శారదని రిక్వెస్ట్ చేస్తూ ఉంటుంది. ఇక శారద అయితే కృష్ణప్రసాద్ భూమి కూడా ఇష్టం ఉంది తన మనసులో గగన్ పైన అని చెప్పిన విషయాన్ని గుర్తు చేసుకొని సరే గుడిలో కలుస్తాను అని చెప్పేసి శారద చెప్పడంతో ఇక భూమి అయితే thanks aunty, మీకోసం గుడిలో ఎదురు చూస్తూ ఉంటాను అని చెప్పేసి ఇక ఫోన్ పెట్టేసి ఇక భూమి అయితే శారద కోసం అని చెప్పేసి గుడికి వెళ్తుంది. ఇక శారద గుడికి వెళ్ళగానే ఇక అక్కడ భూమి శారద కోసం వెయిట్ చేస్తూ ఉండడం చూసి భూమి దగ్గరికి వెళ్ళి ఎందుకు రమ్మన్నావో త్వరగా చెప్పు అని చెప్పేసి శారద కోపంగా అడుగుతూ ఉంటుంది. ఎందుకంటే మీకు నా మీద అంత కోపం, భూమి అని ఎంతో ప్రేమగా పిలిచేవారు కదా అని చెప్పేసి భూమి అంటూ ఉంటే అదంతా అప్పుడమ్మా, నువ్వు ఇప్పుడు ఆ శరత్చంద్ర కూతురువి కదా అని చెప్పేసి శారద ఎందుకు రమ్మన్నావో త్వరగా చెప్పు అంటుంది. ఇక దాంతో భూమి అయితే నాన్న నన్ను దత్తత తీసుకుంటాను అని అంటున్నాడు, దత్తత తీసుకున్నట్లయితే నువ్వు శాశ్వతంగా ఆఫీస్కి రావాల్సిన అవసరం లేదు అని గగన్ గారు అంటున్నారు. ఎలాగైనా నన్ను ఈ జాబ్లో నుండి తీసేయకుండా మీరే ఆయనకి చెప్పాలా ఆంటీ అని చెప్పేసి భూమి శారదని అడుగుతూ ఉంటే, అంటే వాడు నీకు ఆఫీసులో జాబ్ ఇచ్చాడా, అది కూడా పిఏగానా, ఈ విషయం నాకు తెలియదు చెప్పనే లేదే అని చెప్పేసి శారద అంటూ ఉంటే నేను నిన్ననే జాయిన్ అయ్యాను ఆంటీ, అందుకే ఈ విషయం మీకు ఇంకా చెప్పుండరు అని చెప్పేసి ఇక భూమి అయితే ప్లీజ్ ఆంటీ, గగన్ గారు నన్ను జాబ్లో నుండి తీసేయకుండా మీరే ఏదో ఒక విధంగా చూడాలంటీ అని చెప్పేసి భూమి రిక్వెస్ట్ చేస్తూ ఉంటే, చూడమ్మా భూమి, నువ్వు ఇద్దరు శత్రువుల మధ్య నిలబడి అటో చెయ్యి ఇటో చెయ్యి పెట్టి ఫోటో తీసుకోవడానికి బాగానే ఉంటుందమ్మా, కానీ ఆ ఇద్దరిలో ఎవరు కావాలి అని తేల్చుకోవాల్సింది నువ్వేనమ్మా. ఆ రోజు గగన్ని అంతలా అవమానించి పంపించావు, ఈరోజేమో గగన్ జాబ్లో నుండి తీసేస్తున్నాడు అని చెప్పి ఇంతగా రిక్వెస్ట్ చేస్తున్నావు. నువ్వు అలా ఎందుకు చేస్తున్నావో, జాబ్లో నుండి వాడు తీసేస్తాను అంటే ఎందుకు బాధపడుతున్నావో కనీసం నీకన్నా అర్థమవుతుందా అమ్మా? నీకు అర్థమైతే నువ్వు ఏం చేయాలో నువ్వే నిర్ణయించుకో అమ్మా అని చెప్పేసి శారద అంటూ ఉంటే నేను మీ ఇద్దరితో ఉండాలి అనుకుంటున్నాను ఆంటీ అని చెప్పేసి భూమి అంటుంది. ఇద్దరు శత్రువులతో కలిసి ఉండడం కుదరదమ్మా, ఉంటే నువ్వు మీ నాన్నతో అయినా ఉండు, లేదు అంటే నా కొడుకుతో అయినా కలిసి ఉండు అని చెప్పేసి శారద అక్కడ నుండి వెళ్ళిపోతుంది. తర్వాతేమో భూమి ఇంటికి వెళ్ళగానే ఇక కృష్ణప్రసాద్ అయితే మాట్లాడావా అమ్మ, ఏమంది శారద అని చెప్పేసి అంటూ ఉంటే మీరు చెప్పిందే అత్తయ్య కూడా చెప్పింది, ఇద్దరిలో ఎవరో ఒక్కరే కావాలి, అది ఎవరో అని తెలుసుకో అని చెప్పేసి అంటుంది మామయ్య. జాబ్లో నుండి ఆయన తీసేయకుండా చూడలేను అని అంటుంది అని చెప్పేసి భూమి చెప్పగానే చెప్పాను కదమ్మా, ఇద్దరిలో ఎవరో ఒక్కరు మాత్రమే నీకు దక్కుతారు, అది నాన్ననా లేదా గగన అనేది నువ్వే తెలుసుకోవాలమ్మా. దత్తతకి టైం అవుతుంది, త్వరగా గుడికి వెళ్ళాలి, రెడీ అవ్వమ్మా అని చెప్పేసి కృష్ణప్రసాద్ అక్కడ నుండి వెళ్ళిపోతాడు. తర్వాత ఏమో ఇక భూమి గగన్ అన్న మాటల్ని గుర్తు చేసుకొని ఆఫీస్కి ఒక్క నిమిషం లేట్ వచ్చినా కూడా ఆయన ఒప్పుకోను అన్నారు, అందుకే త్వరగా వెళ్ళి ఆయనకి కనపడాలి అని చెప్పేసి ఇక భూమి అయితే ఎవరికి చెప్పకుండా ఆఫీస్కి బయలుదేరి వెళ్తుంది. ఇక అప్పుడే గగను భూమి టయానికి రావడం చూసి అంటే దత్తత వద్దనుకొని నా కోసం వచ్చిందా అని చెప్పేసి తన మనసులో అనుకుంటూ ఉంటాడు. తర్వాతేమో ఇక భూమి చెప్పండి సార్ ఈరోజు ఏం వర్క్ ఉంది అని చెప్పేసి అంటూ ఉంటే ఉంది చెప్తాను కానీ ముందు నాతో పాటు రా అని చెప్పేసి ఇక గగన్ అయితే కారులో కూర్చోబెట్టుకుని వెళ్తూ ఉంటాడు. ఇక అప్పుడే భూమి ఈ పక్కన కారులో కూర్చొని చాలా రోజులైంది సార్, ఎంత హాయిగా ఉందో అని చెప్పేసి భూమి అంటూ ఉంటుంది. ఇక దాంతో గగను భూమి వైపు కోపంగా చూస్తూ ముందు ఈరోజు చేయాల్సిన వర్క్ షెడ్యూల్ చెప్తాను నోట్ చేసుకో అని చెప్పేసి ఇక గగన్ అయితే ముందుగా భూమి కన్స్ట్రక్షన్ సైట్ దగ్గరికి వెళ్ళి అక్కడ వర్క్ ఎంతవరకు జరుగుతుందో చూసుకోవాలి. ఆ తర్వాత గగన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ దగ్గరికి వెళ్ళి అక్కడ ఎంత మెటీరియల్ వచ్చింది, ఇంకా ఎంత మెటీరియల్ రావాల్సి ఉంది, వర్క్ ఎంతవరకు జరుగుతుంది, ఇంకా ఏమేం పనులు పెండింగ్లో ఉన్నాయి అనేది షెడ్యూల్ చేసి మొత్తం నాకు చెప్పాలి అని చెప్పేసి గగను ఇక అలా షెడ్యూల్ గురించి మొత్తం చెప్పేస్తూ సడన్గా ఒక దగ్గర కారు ఆపేస్తాడు. ఇక భూమిని దిగమని చెప్పగానే ఇక భూమి అయితే ఇక్కడెందుకు ఆపారు సార్ అని చెప్పేసి అడుగుతూ ఉంటే దిగు తెలుస్తుంది అని చెప్పేసి గగను అంటాడు. ఇక భూమి కారులోంచి దిగి చూడగానే ఇక అక్కడ ఎదురుగా ఒక షాపింగ్ మాల్ ఉంటుంది. ఇక అది చూసి భూమి ఏంటి సార్ నన్ను షాపింగ్కి తీసుకొచ్చారేంటి అని చెప్పేసి భూమి గగన్ని అడుగుతూ ఉంటే లోపలికి రా వెళ్దాం తర్వాత చెప్తాను అని చెప్పేసి ఇక గగన్ అయితే భూమిని లోపలికి తీసుకువెళ్ళి చూడండి ఈ అమ్మాయికి చూడీదార్స్ చూపించండి అని చెప్పేసి గగను అంటాడు. ఇక దాంతో భూమి నాకు చూడీదార్స్ ఎందుకు సార్, ఈ లంగా ఓణి బాగానే ఉంది కదా అని చెప్పేసి అంటుంది. చూడు నువ్వు ఆఫీస్లో వర్క్ చేయాలి అంటే ఇలా లంగా ఓణీలు వేసుకొని రాకూడదు, ఆఫీస్ కంటూ కొన్ని డ్రెస్సెస్ ఉంటాయి, అలాంటి డ్రెస్సుల్ని నువ్వు వేసుకొని రావాలి, చూడీదార్స్ తీసుకో అని చెప్పేసి గగను చెప్పగానే నా మీద మీకు ఎంత ప్రేమ సార్, నా కోసం మీ సొంత డబ్బులతో చూడీదార్స్ కొనిపెడుతున్నారు అని చెప్పేసి భూమి అనగానే హలో అంత లేదమ్మా, నేను నీకు ఇచ్చే శాలరీలో కట్ చేసుకుంటాను, ముందు నీకు నచ్చినవి తీసుకో అని చెప్పేసి గగన్ చెప్పగానే ఇక భూమి ఆ చుడీదార్స్ సెలెక్ట్ చేస్తూ ఉంటుంది. ఇక పక్కనే ఉన్న శారీ కౌంటర్లో భూమి కళ్ళకి ఒక శారీ కనపడుతుంది. ఇక దాన్ని చూసి భూమి అయితే శారీ కౌంటర్ దగ్గరికి వెళ్ళి సార్ ఈ శారీ నాకు చాలా బాగుంది సార్, ఇది తీసుకుంటాను అని చెప్పేసి ఆ శారీ తీసుకొని గగన్కి చూపిస్తూ ఉంటుంది. చూడు నేను నిన్ను చుడీదార్స్ తీసుకోమని చెప్పాను, అంతేకాని శారీస్ తీసుకోమని చెప్పలేదు. నీకు ఆ శారీ కావాలి అనుకుంటే నీ శాలరీ వచ్చినప్పుడు నువ్వు కొనుక్కో, అది నాకు అనవసరం అని చెప్పేసి ఇక గగను అక్కడ నుండి వెళ్ళిపోతాడు. తర్వాత ఏమో ఇక భూమి శారీని అక్కడ పెట్టేసి ఇక కొన్ని చుడీదార్స్ సెలెక్ట్ చేసుకుని బిల్లింగ్ కౌంటర్ దగ్గరికి తీసుకువెళ్తుంది. ఇక అప్పటికే గగను భూమి కావాలి అన్న ఆ శారీని కూడా తెప్పించి చుడీదార్స్తో పాటు ఆ శారీ కూడా బిల్లు వేయిస్తూ ఉంటాడు. ఇక అది చూసి భూమి సార్ శారీ తీసుకోవద్దు అన్నారు, మళ్ళీ ఇప్పుడెందుకు తీసుకున్నారు సార్, దీనికి కూడా బిల్లు వేయిస్తున్నారేంటి అని చెప్పేసి భూమి అడుగుతూ ఉంటే ఆ శారీ నీకు నచ్చింది కదా అందుకే దానికి కూడా బిల్లు వేయించాను, దీన్ని కూడా నీ శాలరీలో కట్ చేసుకుంటానులే అని చెప్పేసి గగను అంటాడు. తర్వాత ఏమో ఇక భూమి అయితే ఆ చూడిదార్స్ అన్నీ తీసుకొని సరే సార్ ఇక నేను ఇంటికి వెళ్తాను అని చెప్పేసి భూమి అనగానే, హలో ఎందుకు ఇప్పుడు ఇంటికి, ఇప్పుడే కదా ఆఫీస్కి వచ్చావు అని చెప్పేసి గగను అంటూ ఉంటే, అదేంటి సార్ మీరు నా కోసం ఎంతో ప్రేమగా చూడిదార్స్ కొనిపించారు కదా, వీటన్నింటినీ ఆల్టర్నేషన్ చేయించుకొని రేపటి నుండి వేసుకొని రావాలి కదా, అలా చేయాలంటే ఇప్పుడు నేను ఇంటికి వెళ్ళి వీటన్నింటినీ ఆల్టర్నేషన్ చేయించుకోవాలి కదా, అందుకే సార్ ఈరోజు పర్మిషన్ అడుగుతున్నాను అని చెప్పేసి భూమి అనగానే ఇక గగన్ కూడా సరే అయితే వెళ్ళు అని చెప్పేసి పర్మిషన్ ఇచ్చేస్తాడు. ఇక దాంతో భూమి అయితే ఇంటికి వచ్చేసి ఇక గగన్ కొనిచ్చిన ఆ శారీని దత్తతకి కట్టుకొని రెడీ అవుతూ ఉంటుంది. ఇంకొక వైపు శారద అయితే ఆయన చెప్పినట్టు భూమి మనసులో గగన్ ఉన్నాడు, కానీ వాళ్ళ నాన్న కోసం అని చెప్పి గగన్ మీద ప్రేమ లేదు అని చెప్పి ఆ రోజు అవమానించి పంపించింది. ఎలాగైనా సరే గగన్కి భూమికి పెళ్లి చేయాలి అని చెప్పేసి ఇక శారద ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అప్పుడే గగను ఇంటికి రావడంతో, గగన్ భూమికి నువ్వు పిఏగా జాబ్ ఇచ్చావా అని చెప్పేసి శారద అడుగుతుంది. ఇక దాంతో గగను తడబడుతుంటే అమ్మ అది అని చెప్పేసి అంటూ ఉంటే, నువ్వేం చెప్పక్కర్లేదురా, మొత్తం నాకు తెలిసిపోయింది, నిన్ను అంతలా అవమానించిన భూమికి నువ్వెలా నీ దగ్గర జాబ్ ఇచ్చావురా, అంటే నువ్వు భూమిని ఇంకా మర్చిపోలేదా అని చెప్పేసి శారద అడుగుతూ ఉంటే ఇక గగన్ అయితే అలాంటిదేం లేదమ్మా, ఆ ఇంటి నుంచి తన కోసం ఒక్క రూపాయి కూడా వాడుకోవడానికి భూమి ఇష్టపడడం లేదు, తన కాళ్ళ మీద తను నిలబడి తన కోసం తను డబ్బు సంపాదించుకోవాలి అనుకుంటుంది, అందుకే ఆ జాబ్ ఇచ్చాను అని చెప్పేసి గగను అంటూ ఉంటే, మరి ఆ శరత్చంద్ర దత్తత తీసుకుంటే జాబ్లోకి రావాల్సిన అవసరం లేదు అని చెప్పేశావంట కదా అని చెప్పేసి శారద అడుగుతుంది. అవునమ్మా, దత్తత తీసుకున్నాక ఇక భూమి కూడా నా శత్రువే అయిపోతుంది కదా, శాశ్వతంగా ఈ జాబ్కి రావాల్సిన అవసరం లేదు అని చెప్పాను అని చెప్పేసి గగను చెప్పగానే ఇక శారద అయితే తను నిన్ను వద్దు అని అనుకోవడం లేదురా, కావాలి అని అనుకుంటుంది కాబట్టి జాబులో నుండి తీసేయొద్దు అని చెప్పి నీకు చెప్పమని నా దగ్గరకు వచ్చి రిక్వెస్ట్ చేసిందిరా అని చెప్పేసి శారద చెప్పగానే ఇక గగన్ అయితే నీ దగ్గరకు వచ్చి రిక్వెస్ట్ చేసిందా, ఎందుకు అమ్మా అని చెప్పేసి గగను అడుగుతాడు. చూస్తుంటే తన మనసులో నీ మీద ప్రేమ ఉందిరా, కానీ ఆ శరత్చంద్ర కోసం దాన్ని బయట పెట్టినట్లుంది అని చెప్పేసి శారద అంటుంది. ఇంకొక వైపు ఇక శరత్చంద్ర కృష్ణప్రసాద్ ఇంట్లో వాళ్ళందరూ కలిసి భూమిని తీసుకుని గుడికి వస్తారు. ఇక అక్కడ దత్తత కార్యక్రమం మొదలవుతుంది. తర్వాత ఏమో గగను దత్తత జరుగుతున్న దగ్గరికే వచ్చి ఇక భూమికి ఎదురుగా చైరు వేసుకొని కూర్చొని భూమిని చూస్తూ ఉంటాడు. ఇక అది చూసి శరత్చంద్ర కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఇక భూమి అయితే గగన్ని చూస్తూ ఉంటుంది. ఇక పంతులు గారు అయితే దత్తత కార్యక్రమం పూర్తి చేయబోతూ ఉంటాడు. అమ్మ ఈ పాలు పోస్తే ఇక దత్తత పూర్తయినట్టే అని చెప్పేసి పంతులు గారు చెప్పగానే ఇక గగన్ అయితే లేచి ఒక్కసారిగా భూమి దగ్గరకు వెళ్ళి భూమి నుదుటిన కుంకుమ పెట్టేసి, ఇప్పుడు భూమి నా భార్య అయిపోయింది, నీ కూతురు ఎలా అవుతుంది, నా భార్యని దత్తత తీసుకోవడానికి నేను ఒప్పుకోను అని చెప్పేసి గగను అంటాడు. ఇక దాంతో శరత్చంద్ర ఒక్కసారిగా ఆశ్చర్యంగా చూస్తూ ఉంటాడు.